నమస్తే కిసాన్ సాబ్, నా పేరు రమేష్ బాబు. మాది Royal Green Nursery, Atmakur, near Mangalagiri, near Vijayawada. మేము ఈ నర్సరీ రంగంలో గడిచిన 15 సంవత్సరాల నుంచి ఉన్నాము. 15 సంవత్సరాల నుంచి మేము ఇక్కడ మిరప, వంగ, టమాటో, బంతి మొదలగు రకాలని రైతులకు నాణ్యమైన నారులు సప్లై చేస్తున్నాము. 2 సంవత్సరముల క్రితం అర్డౌర్ సీడ్స్ పూణే వారు మమ్మల్ని సంప్రదించి వారి కంపెనీకి సంబంధించిన టమాటో రకం గురు అనే వెరైటీని కొద్దిగా శాంపిల్గా మాకు ఇచ్చి ఉన్నారు. మేము వాటిని రైతులకి ఇచ్చి ఉన్నాము. వేసిన ప్రతి రైతు కూడా క్వాలిటీ బాగుండి తెగుళ్ళు చాలా తక్కువగా ఉన్నందున మరలా ఇదే రకం మాకు కావాలని గత సంవత్సరం అడిగి ఉండటం వల్ల ఈ చుట్టుపక్కల ఉన్న చాలామంది రైతు సోదరులకు మేము ఆ గురు అనే రకమును పెంచి నారు ఇచ్చి ఉన్నాము. వేసిన ప్రతి రైతు కూడా చాలా సంతోషకరంగా ఉన్నాడు అన్నమాట. ఈ కంపెనీ వారిదే బంతి మరియు పచ్చిమిరప రకాలు ఉన్నవి, అవి కూడా మేము ఇక్కడ పెంచుతున్నాము. మార్కెట్లో ఉన్న రకాల్లో బెస్ట్ వెరైటీ టమాటోలో గురు వెరైటీ. ఈ రకాన్ని మనకు తెలిసిన రైతు సోదరులందరికీ తెలియజేయటానికి సంతోషిస్తున్నాము. మా నర్సరీ వచ్చేదానికి మంగళగిరి బైపాస్లో ఉంటుంది. మా నర్సరీ పేరు రాయల్ గ్రీన్ నర్సరీ. మీకు ఏదైనా మొక్కలు కావలసిన రైతు సోదరులు మమ్మల్ని సంప్రదించగలరు. మా నెంబర్ 9985471111, 9985471111. ధన్యవాదాలు.